హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చిలకడ దుంపలండి. దీని గురించి కొన్ని విషయాలు మీకు చెప్దామనేసి ఇవి తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే ఇవి సీజన్ ఫ్రూట్స్ కదండి, బాగా దొరుకుతాయి, చాలా వస్తూ ఉన్నాయి ఇప్పుడు. అందుకోసం మనకు తెలియదు కదా ఇవి ఎలా అనేసి దీని గురించి కొంచెం నాకు తెలిసిన విషయాలు చెప్దామనేసి వచ్చానమాట. ఇవి వచ్చేసి వాడడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు అప్పుడు కాలంలో చాలామంది వాడేవాళ్ళు ఇవి. అప్పుడు వచ్చేసి మనకి నైట్ పూట వచ్చేసి అప్పుడు ఎక్కువ తీసుకొని వచ్చేవాళ్ళు కదా ఫ్రెండ్స్. ఇవి తోటల్లో చేనులలో మనకి ఎక్కువ అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువ పండించుకుండేదే కదా. అలా అనేసి నైట్ పూట ఫుడ్ మానేసి తర్వాత ఇవి ఉడకబెట్టుకొని తినేవాళ్ళు చాలామంది. అలాగా చేనులో నుంచి సాయంత్రం వచ్చేటప్పుడు తోటల్లో నుంచి తీసుకొచ్చుకొనేసి నైట్ అనేది ఇవి ఉడకబెట్టుకొని తినేసేవాళ్ళు. చాలా చాలా తెలుసు పెద్దవాళ్ళకైతే. ఇప్పుడైతే మనకైతే అస్సలు తెలియదు కదా ఫ్రెండ్స్, ఇవి ఎందుకు తింటారనేది తెలియదు, వాడాలనేది తెలియదు. కనీసం ఇవి వాడితే మనకి ఏం ఉపయోగం ఉంది అనేది కూడా మనకి తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకోసం నాకు తెలిసిన విషయాలు కొన్ని మీ ముందుకు తెస్తామనేసి ఇలా వచ్చాను. ఇలా ఇవి తీసుకొని ఇవి వాడడం వల్ల ఇందులో వచ్చేసి మనకి కొవ్వు పదార్థం కానీ లేకపోతే హెల్త్కి సమస్య అయ్యే ఏది ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ప్రకృతి ఇచ్చిన పండ్లు కదా ఫ్రెండ్స్ ఇదైతే గిన. అప్పుడు అయితే గినక ఏది మందులు లేకుండా కూడా పండించేవాళ్ళు. ఇప్పుడన్నా కొద్దిగా మందులు వాడుతూ ఉన్నాము. అలా ఇవి తిని పెద్దవాళ్ళు ఎంత హుషారుగా ఎంత ఓపికగా ఉండేవాళ్ళు అసలు అప్పుడు ఫుడ్ తిని. ఇప్పుడైతే మనం ఎంత ఫుడ్ తిన్నా ఏమి చేసినా కూడా చాలా ప్రాబ్లం అనిపిస్తుంది ఇప్పుడు ఉండే వాళ్ళకి. కానీ మనము కొద్దిగా ఇలా ప్రకృతి ఇచ్చే కాయలు తినడం వల్ల చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే మనకు ఇప్పుడు కాలంలో ప్రతి ఎక్కడైనా దొరుకుతూ ఉన్నాయి. అప్పుడైతే గిన్న సీజన్ ఫుడ్స్ అనేసి సీజన్ అనేసి సీజన్లో మాత్రమే దొరుకుతూ ఉండే, సంవత్సరంలో ఒకసారి అలాగా. ఇప్పుడు ఏం లేదు, మనకి ప్రతిసారి దొరుకుతూ ఉన్నాయి, ప్రతి నెల దొరుకుతూ ఉన్నాయి. ఇవి చాలా చాలా దొరుకుతూ ఉన్నాయి. అలా కనీసం వారంలో ఒక్కసారైనా మనం తెచ్చుకొని నైట్ డిన్నర్ లాగా లేకపోతే పొద్దు మధ్యాహ్నం లంచ్లో కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇవి వచ్చేసి నేనైతే ఉడకబెట్టాను ఫ్రెండ్స్, ఉడకబెట్టాను, ఆవిరికి ఉడకబెట్టి తీసుకున్నాను అనమాట. ఇలా పొట్టు అంతా తీసేసుకొని తినడం వల్ల చాలా చాలా టేస్టీగా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 గడ్డలు తీసుకున్నాం, లావుటి అంటే అయిపోయాయి ఫ్రెండ్స్. ఆ పుట్టు కడుపు నిండిపోతుంది, మరి ఇంకేది డిన్నర్ కూడా చేయాలనిపించదు, భోజనం కూడా తినాలనిపించదు, అంత ఫుల్ అయిపోతుంది అనమాట. ఆ రోజు కంప్లీట్ అయిపోతుంది. ఇది వాడడం వల్ల శరీరానికి చాలా చాలా మంచిది, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు ఇలాంటివన్నీ తినే వాళ్ళకి షుగర్ కానీ బీపీలు కానీ ఏది ఉండేది కాదు అసలు. మనకి ఇప్పుడు కాలంలో ప్రతి ఒక్క రోగాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటివన్నీ వదిలేయడం వల్ల ఇలా పొట్టు తీసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకే అలాగే మనమైతే గిన ఒకవేళ కట్టెల పొయ్యి అనుకూలం ఉంటే గిన అందులో కూడా కాల్చుకొని తినచ్చు మనము. ఇప్పుడు ఎవరికి అలా లేవు కదా, అందుకోసం ఇలా మనము ఆవిరికి గ్యాస్ పైన ఆవిరికి ఉడకబెట్టేసుకున్నామంటే గిన అయిపోతుంది. దీని నుంచి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి అంటున్నాను కదా, చెప్పాను కదా కొన్ని. అలాగా మనకు తెలియని వాళ్ళకు ఉంటే గిన తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్. మన పిల్లలకైతే అస్సలు తెలియదు. ఆ మ్యాగీలు గోబీలు ఇట్లాంటివన్నీ వదిలేసి ఇలాంటి ఫుడ్స్ అలవాటు చేద్దాం ఫ్రెండ్స్ మనము. వాళ్ళకి తెలియదు కదా ఇవి వాడడం వల్ల మనకి ఇంత ఉపయోగాలు ఉంటాయనేది. మనం చెప్తే వాళ్ళకి కొద్దిగానే అర్థమవుతుంది కదా. అలాంటివన్నీ మానేపిచ్చి ఇలాంటి ప్రకృతి ఇచ్చే ఫుడ్స్ని వాడిస్తే గిన చాలా బాగుంటుంది. ఇవి వచ్చే నేను అదే అందుకనే ఫ్రెండ్స్ ప్రకృతి ఇచ్చే దాని మీద ఎక్కువ చేస్తూ ఉంటాను నేను, అదే నాకు ఇష్టము. అందుకోసం నేను ఇలా చెప్తూ ఉన్నాను అనమాట. మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే మన ప్రకృతి ఇచ్చే ఫుడ్డే ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మనం చేసుకున్న తయారు చేసుకున్న ఫుడ్ కంటే మ్యాగీలు గోబీలు అంటాం కదా, ఇలాంటివన్నీ మానేస్తే గిన చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే నేను ఎలా చెప్పాను అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే.